ఇగో ఇట్లా రండి, ఇటు రండి బాబు, బాయ్స్ ఇటు రండి. ఆకాష్ భాయ్ అధ్యక్ష ఇలా ఇటు రమ్మని, బాయ్స్ ఇటు రమ్మని, లేడీస్ వస్తారు.
KC.
Ladies ఇటు లోపల రండి అమ్మా, లేడీస్ ఇటు రండి, నుంచి రండి కొందరు. దిల్రాజ్ భాయ్, దిల్రాజ్ ఇధర్ ఇధర్. దయచేసి మహిళలందరూ ఇటు రావాలమ్మా.
అమ్మ మీరు లోపలండి. సీతారాం గారు అన్న సదానంద అందరు రమ్మని చెప్పండి లోపలికి. మహేందర్ భాయ్ అమ్మ కొద్దిగా మీరు ముందరకు రండి. రాగానా మీరు దిల్రాజ్ భాయ్
అమ్మ మీరు వెనకకేసి ముందుకు రండి అమ్మా, ఇట్లా రండి, ఇటు రండి, ఇట్లా రండి, మీరు ముందుకు రండి.
అమ్మ.
ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిసి.
బాపు నడుగుతుంది, కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి.
ఇది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతుంది నీ పాలన లేదంటే ఊరు. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతుంది నీ పాలన లేదంటే ఊరు. నీ కన్న ఎవరికెరుక మా బాధ సాధలు, కంఠస్థమేగా మా కన్నీటి దారలు. ఒక్కొక్క ఇటుక పేర్చి కడు
మల్ల కారే రావాలంటున్నదే తెలంగాణ జిల్లా. పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జైకొట్టి పలికటి పేరు, జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే.
కరెంట్ పోయిందా? ఈరోజు ఈ కార్నర్ మీటింగ్లో విచ్చేసినటువంటి మా నాయకులందరికీ, అలాగే పట్టణాధ్యక్షులు శిల్పరాజన్నకి, మన గౌరవ మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారు కూడా వస్తూ ఉన్నారు, ఆంధవేలో ఉన్నారు. మరి ఇక్కడికి విచ్చేసిన మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు పార్లమెంటు సభ్యుడు అభ్యర్థిగా మన తరఫున BRS party నుంచి బాజిరెడ్డి గోవన్న గారు నిలబడ్డారని సంగతి అందరికీ కూడా తెలుసు. దానిలో ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కూడా ఈ సమయంలో కూడా మీరు అందరూ వచ్చారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన BRS party ప్రజల కోసం ఏ విధంగా పాటుపడ్డది, ప్రజల కోసం ఎన్ని విధాలుగా సంక్షేమ పథకాలు కానీ కార్యక్రమాలు కానీ ఎన్ని విధాలుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్ని గానం చేశారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు మనం గడప పథకాలు ప్రజలకు చేరిన విషయం అందరికి కూడా తెలుసు. మరి అప్పుడు ఎలా ఉండే తెలంగాణ? అప్పుడు ప్రజకెళ్ళి మనందరికీ ట్రీట్మెంట్ చేయించి ఉచితంగా మందులు ఇచ్చి, మళ్ళీ 5వ నెల రాగానే న్యూట్రిషన్ కిట్లు ఇచ్చి, ఎందుకంటే కడుపున పడ్డ బిడ్డ చాలా ఆరోగ్యంగా పుట్టాలి, రేపటి రోజు మళ్ళీ రాష్ట్రానికి దేశానికి పనికొచ్చే ఒక నాయకుడిగా ఉండాలని చెప్పేసి ఇవన్నీ కూడా ఇచ్చారు. అంటే ఇప్పుడు గర్భిణీ స్త్రీని చూస్తే ఒక బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయా? ఏమీ రావడం లేదు. అలాగే పిల్లవాడు పుట్టిన తర్వాత చిన్నపిల్లలను చూస్తే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంది? కేసీఆర్ కిట్టు. ఇప్పుడు వస్తుందా? కేసీఆర్ కిట్టు లేదు, ఆడపిల్ల పుడితే 13,000 లేదు, మగపిల్లగాడు పుడితే 12,000 కూడా లేదు. అన్నీ పోయినాయి, అవునా కదా? మళ్ళీ అవన్నీ రావాలంటే ఏం రావాలి? మళ్ళీ మన BRS ప్రభుత్వమే రావాలి. అలాగే ఒక ఆడపిల్లని చూసుకుంటే పెళ్ళిడికి వచ్చిన పిల్లని ఏం గుర్తుకొస్తుంది? కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్. మరి అవి మొన్న ఇచ్చిండ్రు వాళ్ళు, ఏవి అవి ఎవరిచ్చినాయి? ఎప్పుడైతే BRS ప్రభుత్వం అంతా మొత్తం అందరి లిస్టు తీసుకొని పెట్టిన తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి కదా, అప్పుడు ఏవైతే లిస్టు మన BRS ప్రభుత్వం ఇచ్చిందో వాళ్ళకు మాత్రమే కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళు పంచిండ్రు అవే పైసలు. కానీ వాళ్ళ సొంతగా ఇంతవరకు కళ్యాణ లక్ష్మి చెక్కు ఒక్కడు కూడా సొంతగా పంచింది లేదు. మళ్ళీ దాంతోపాటు ఏమి ఇస్తాడమ్మా? తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? అలాగే ఇది అయింది సరే. తర్వాత పిల్లల చదువులు ఎన్నిగానం స్కూల్స్ తీసుకొచ్చిండు, ఎన్నిగానం గురుకుల పాఠశాలలు తీసుకొచ్చిండు, ఎన్ని హాస్టళ్ళు వచ్చినాయి, మళ్ళా విదేశాలకు పోయి చదువుకునే విధంగా కూడా ఓవర్సీస్ ఎడ్యుకేషన్ని కూడా తీసుకొచ్చి, ఎందుకంటే 20 లక్షల లోన్తోని పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేసిండు. ఎడ్యుకేషన్ కూడా మీకు తెలుసు, మన ఊరు మన బడి కార్యక్రమం తీసుకొచ్చిండు, ఎన్నో స్కూళ్ళను బాగు చేసిండు, అవునా కదా? అవన్నీ ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుందా? ఏమీ లేదు. ఒక స్కూల్ కాదు కదా, అసలు ఏమి కూడా పట్టించుకోవడానికి టైం లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఆయనే ఒప్పుకుంటుండు, నేను గుంపు మేస్త్రిని, ఏమైనా కుండలు ఉన్నాయి, బాగా ధనం ఉందని నచ్చినా కానీ ఏమి కనబడతలేవు, నాకు ఏం చేయాలని అర్థమవుతలేదు, ఆయనే ఒప్పుకున్నాడు, అవునా కదా? మరి ఇప్పుడు అలాంటి అయినా ఉంచుకొని ఏం లాభం మనకి? మనకు మళ్ళీ మన BRS ప్రభుత్వం, మన నాయకులు, మన మంత్రులు వాళ్ళందరూ ఉంటేనే తర్వాత కేసీఆర్ గారు మళ్ళీ ఎలక్షన్లలో మనకు వస్తే అప్పుడు కదా ప్రతి ఒక్క ముసలి వాళ్ళను వాళ్ళని ఎవరిని చూసినా కూడా గుర్తుకొచ్చేది ఏంది? 2000 పెన్షన్, లేకుంటే 200 ఉండే. ఎవరన్నా ఇచ్చిండ్రా అమ్మా? ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, 60-70 ఏళ్ళు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఇచ్చిండ్రా? 2000 పెన్షన్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఈసారి గెలిచి ఉంటే ఖచ్చితంగా 4000 పెన్షన్, వికలాంగులకు 6000 పెన్షన్ ఇచ్చేది ఉండే. మరి ఈ ప్రభుత్వం కూడా 4000 ఇస్తా అన్నది ఇచ్చిండ్రా? ఇంతవరకు ఏమీ లేదు. అలాగే ఒంటరి మహిళలకి ఎక్కడ మొత్తం దేశంలోనే ఒంటరి మహిళలకి ఇచ్చే వాళ్ళు మన పెన్షన్ ఇచ్చే పద్ధతి ఎక్కడ కూడా లేదు. ఓన్లీ తెలంగాణలో కేవలం కేసీఆర్ గారు మాత్రమే పెట్టిండ్రు. అది కూడా ఇప్పుడు ఎవరు కూడా ఇవ్వడం లేదు. ఆయన ఉద్యోగ వృత్తి లేని వాళ్ళకి, మా ఒంటరి మహిళలకు రెండో పథకం అయితే కాదు కదా.
జీవితాంతము పనికొచ్చే పథకం అయితే కాదు కదా అది. దానివల్ల ఏంటి, 6 గ్యారెంటీలు మాత్రమే చెప్పినా 6 గ్యారెంటీలు కూడా సరిగ్గా చేసింది లేదు ఇంతవరకు. మరి అలాంటి మన BRS ప్రభుత్వం ఉన్నప్పుడు, మన కేసీఆర్ ఉన్నప్పుడు ఒక 20 పథకాల దాకా ఇచ్చిన మనిషి ఇప్పుడు ఒక 6 పథకాలు ఇస్తా అన్నది 6 పథకాలు కూడా చేయడానికి ఆయనకి చేతనవ్వడం లేదు. మరి అలాంటి ప్రభుత్వాన్ని ఉంచుకుందామా? ఇప్పుడు కరెంటు చూస్తున్నారు, రోజు కరెంటు పోతుందా లేదా? ఉంటున్నదా? మళ్ళా అందరు పంకలు ఉప్పుడు చేతితోని పేపర్లు పట్టుకొని ఉంటారు. అందరు దాంట్లో కూడా బాగా సీనియర్ వ్యక్తి, 4 సార్లు ఎమ్మెల్యేగా నిలబడి అన్ని పథకాలు మనకు అందినప్పుడు మాత్రమే మనం అందరం కూడా హాయిగా మన జీవితాన్ని ఈడ్చగలుగుతాం. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా మీరు అందరూ అర్థం చేసుకొని ఈసారి మన ఎంపీ ఎవరు? ఇప్పుడు ఎంపీ ఎవరు ఎవరికి తెలియదు కదా, ఎప్పుడు రానే రాడు కదా మనుషులలోకి. అరవింద్ గారు ఒక్కసారన్నా కూడా పార్లమెంటులో మన నిజామాబాద్ కావాల్సిన విషయము ఎప్పుడు కూడా మాట్లాడలేదు, ఏ గల్లీలలో కూడా తిరగలేదు. కానీ ఇప్పుడు కనుక మన BRS అప్పుడే మనకు ఫస్ట్ వచ్చినప్పుడు కవితక్క గారు చాలా చేశారు మన కోసం. తర్వాత ఎంపీ గారు వచ్చారు అరవింద్ గారు, ఆయన ఏమి చేసింది లేదు. ఇప్పుడు కనుక మళ్ళీ మన BRS నుంచి బాజిరెడ్డి నన్ను గెలిపించుకుంటే తప్పకుండా మన గురించి, మన తెలంగాణ ప్రజల గురించి, ముఖ్యంగా మన నిజామాబాద్ గురించి ఏది కావాలన్నా కూడా పార్లమెంటులో గట్టిగా మాట్లాడి కొట్లాడి తెచ్చేటువంటి సత్తా మన బాజిరెడ్డి అన్న గారికి ఉంది. కాబట్టి మరి ఆయనను గెలిపించుకుందామా? గెలిపిస్తారా? ఖచ్చితంగా భారీ మెజార్టీ రావాలి ఈసారి. ఓకే, thank కావద్దు. మళ్ళీ మనకు మన ప్రభుత్వమే వస్తుంది, మన BRS ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మన కేసీఆర్ గారే వస్తారు అతి త్వరలో. అదే మాట మీద అదే దీంతో మనం అందరూ కూడా కలిసి కట్టుగా ఉండి గట్టిగా ప్రయత్నం చేద్దాం, పోరాటం చేద్దాం. తప్పకుండా మళ్ళీ మన పార్టీని మనం తెచ్చుకుందాం. మన BRS party అంటే ఏంది? మన సొంత పార్టీ, మన ఇల్లులాగా అంతే కదా. కొట్లాడి తెచ్చిండు కాబట్టి ఆయనకున్న బాధ ఎవరికన్నా ఉంటుందమ్మా? వేరే వాళ్ళకి ఉండదు. ఎందుకంటే ఇల్లు కట్టుకున్నామంటే అందులో ఒక్క ఇటుక పిల్ల కానీ ఏదైనా అయిందంటే కట్టిన యజమానికి బాధ ఉంటుంది, వేరే వాళ్ళకి బాధ ఉంటుందా? అట్లా బాధపడ్డోడు కేసీఆర్ కాబట్టే నా ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్ని పథకాలు ఇచ్చిండు. మరి ఇప్పుడు వేరే వాళ్ళు ఇస్తున్నారు, అయ్యగలుగుతున్నారు? అంత సత్తా ఉందా? ఎవరికంత సత్తా లేదు. సత్తా ఉన్న ఏకైక నాయకుడు. మీరందరూ కూడా మీ యొక్క సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ. Thank you.
Car గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో. మన గౌరవ నగర అధ్యక్షులు శిల్పరాజన్న గారు.
మనం చూస్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం మార్పు? కరెంటు పోతుంది, పోతుందా? మంచినీళ్ళ సమస్య వచ్చింది, రైతులై పొలాలు ఎండిపోతున్నాయి, రైతు బంధు రైతు బీమా సరిగా రావట్లేదు. ఈ ఎలక్షన్ ఉండగానే ఇంత సతాయిస్తున్నారు. ఎలక్షన్ అయిపోతే ఇంకా పరిస్థితి లాస్ట్కు ఈ 2000 పెన్షన్ కూడా బంద్ చేస్తారు.
ఎందుకంటే వాళ్ళకు దోచుక తిందలిగే సరిపోవు. వాళ్ళు దోచుక తింటేనే 10 ఏళ్ళు మన ప్రజలు వాళ్ళని కాంగ్రెస్ గవర్నమెంట్ పక్కకు పెట్టినామా లేదా? పక్కకు పెట్టేసినాం. సరే పోన్లే ఏమన్నా మారిందేమో అని అందరం కలిసి అవకాశం ఇచ్చిండ్రు. ఏమైంది ఇప్పుడు? మళ్ళీ వాళ్ళ బుద్ధి చూపిస్తున్నారు, మన కష్టాలు ముంగడు తీసుకొచ్చి పెడుతున్నారు లేదా? సరే, ఇదొక విషయం. రెండో క్యాండిడేట్ల, ముగ్గురు క్యాండిడేట్లు మనకు ముగ్గురు గురించి మాట్లాడుకుందాం. జీవన్ రెడ్డి జగిత్యాల, ఆయన మనకి ఇక్కడ అందుబాటులో ఉండడు. ఏ సమస్య ఏదైనా చెప్దామన్నా కూడా దొరకడు. మనం జగిత్యాల పోలేం, పోతామా? పోలేం. సరే, ఆయన విషయం వదిలేద్దాం. రెండో వ్యక్తి అరవింద్, 5 ఏళ్ళ నుంచి ఎంపీ ఉన్నాడు, ఒక్కరోజు కూడా పార్లమెంట్లో కొట్లాలే, ఒక్క ఫండ్ కూడా తీసుకురాలే. సరే పోనీ కనీసం ప్రజలకు అందుబాటులో ఉండి మంచి చెడ్డలకు ఇక్కడ ఏమైనా చనిపోయినంటే పోయిండ్రు, ఏదైనా పెళ్ళి ఏదైనా పోయిందంటే దాఖలాలు కూడా లేవు. ఆయన ఎంతసేపు ఆయన బాడీ బిల్డప్, డబ్బులు దోచుకున్నాడు తప్ప ఎవరికి ప్రజలకు ఏమీ చేయలే. 5 ఏళ్ళు మనం చూసినాం. మళ్ళీ మన మీరు ఏం మాట్లాడినా కానీ మా సమస్య మాత్రం అయిపోయిందన్న, క్లియర్ అయిపోయింది అని కాలు మొక్కుతున్నాడు ఆయన. అంటే అంత మనిషి ఎవరైనా సరే పోతే అది పని కాదు అనేది ఉండదు. గవర్నర్ దగ్గరికి తన దగ్గరికి మేము అటువంటి పోతే కూడా పొద్దున్న 5 గంటలకు పోయినా కూడా జనాలు ఉంటారు, రాత్రి 1 గంటలకు పోయినా కూడా జనాలు ఉంటారు. అంటే ఆయన ప్రజల నాయకుడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజల కష్టాలు తీస్తాడు. అదేవిధంగా కొట్లాడే తత్వం ఉంది. మనం చూసినాం ఆర్టీసీ నష్టాలలో ఉండే దాన్ని లాభాలకు తీసుకొచ్చిండ్రు. ఇదే ఆర్టీసీని మళ్ళీ నష్టాలకు తీసుకుపోతున్నారు. సో ఒక మంచి వ్యక్తిని గెలిపించుకుందాం, మనం పనులు చేసుకుందాం, మనం ఫండ్స్ తెప్పించుకుందాం, సరేనా? అందరికీ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు అర్బన్ ఎమ్మెల్యే మన బిగాల గణేష్
అందరూ కూడా అన్న ఇచ్చే సందేశాన్ని వినాలని చెప్పని కోరుతా ఉన్నాం. గణేష్ అన్న, గణేష్ అన్న, గణేష్ అన్న, గణేష్ అన్న. మాజీ ఎమ్మెల్యే గారు గణేష్ గుప్తా గారు చేశారు.
సన్మానం చేస్తారు గణేష్ అన్న గారిని.
జిల్లాలోనే అత్యంత సుందరీకరంగా తీర్చిదిద్దిన మిస్టర్ డెవలప్మెంట్. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా, అన్న ఎమ్మెల్యేగా లేనప్పుడు వర్ని చౌరస్తా ఎట్లుండే, అన్న గెలిచినాక వర్ని చౌరస్తా ఎట్లయింది ఒక్క నిదర్శనమే చాలు అన్న డెవలప్మెంట్ కోసం. అటువంటి వ్యక్తి నిజామాబాద్ ఇంత అభివృద్ధి చేసిండు. మనందరం కూడా అన్న వెంటే ఉండి ఇప్పుడు అన్న ఈ కార్నర్ మీటింగ్ లో సందేశాన్ని ఇస్తాడు, మీరందరూ కూడా వినాలని చెప్పని కోరుకుంటూ మన అర్బన్ మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న మాట్లాడవలసిందిగా గట్టి చెప్పలతో ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ కార్నర్ మీటింగ్ నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నగర మేయర్ దండు నీతు కిరణ్ గారు, BRS పార్టీ అధ్యక్షుడు తమ్ముడు శిల్పరాజు, అదేవిధంగా సుధం రవిచందర్, మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు సుజిత్ సింగ్ ఠాకూర్, సత్యప్రకాష్, తమ్ముడు సీతారాం, అదేవిధంగా సదానంద్, మల్కాయ్ మహేందర్, ఆకాష్, దిల్రాజ్ సింగ్, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా మహిళా సోదరులందరికీ పేరు పేరు నమస్కారం. అమ్మా, ఓ అమ్మ, ఒక 5 నిమిషాలు. ఓ తల్లి, మీరే పిల్లలు, మీరు ఫోన్ బంద్ చేసి ఇటు చూడండి ఒక 5 నిమిషాలు, ఎక్కువసేపు మాట్లాడా నేను. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందో మీకు తెలుసు. కేసీఆర్ గారు 2000 పెన్షన్ ఇస్తే రేవంత్ రెడ్డి గారు 4000 పెన్షన్ ఇస్తా అని చెప్పారు. కేసీఆర్ గారు 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి ఇస్తే రేవంత్ రెడ్డి గారు దానికి ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు. ఇక్కడ కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారమ్మా? జర ఉంటే చేతులు ఎత్తుండ్రి. కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తుండ్రి. ఓకే, కొత్తవి రాలే, పాతయి. పింఛన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు అమ్మ? ఎవరైనా పెన్షన్ వచ్చిన వాళ్ళు? పింఛన్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తుండ్రి. ఓకే, పింఛన్ ఇంతమందికి వచ్చింది. మరి 4000 పింఛన్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తురు జరా. అన్ని మీటింగ్లలో ఇదే పని. పింఛన్ వచ్చేటోళ్ళు చేతులు ఎత్తుండ్రి అంటే సగం చేతులు లేస్తాయి. మరి 4000 పింఛన్ వచ్చేటోళ్ళు చేతులు ఎత్తుండ్రి అంటే చేతులు లేస్తాయి కానీ గిట్ల గిట్ల అంటాయి, రాలేదు, వస్తలే వస్తలేవని. అంటే పేదరికంలో చాలామంది ఇంకో గవర్నమెంట్ ఏదో వస్తుంది, ఏదో ఉద్ధరిస్తుంది అని చెప్పేసి మాకు తులం బంగారం వస్తుంది, 4000 పింఛన్ వస్తుంది, మా పిల్లలకు 2500, మరి 18 సంవత్సరాలు నిండిన వారికి 2500 వస్తుంది, మార్పు కావాలని చెప్పేసి మార్పు కోరుకున్నారు. మరి మార్పు చూపించిండ్రు. మేమేం మార్పు చూపించినాం? నిజామాబాద్లో 10 సంవత్సరాలు ప్రజలు మాకు అవకాశం ఇస్తే నిజామాబాద్ని సమూలంగా మేము మార్చినాం. మీ వర్ని చౌరస్తా నుంచి మొదలు పెడితే, మీ వర్ని చౌరస్తా అంటే ఎట్లుంటుండమ్మా? వర్ని రోడ్లు ఖలీల్వాడి రోడే బాగుంటుంది, వినాయక్ నగరే బాగుంటుంది. అసలు వర్ని రోడ్ కోరి తిరిగి కూడా చూసేటోళ్ళు కాదు. ఈరోజు ఆర్మూర్ రోడ్ ఏ విధంగా ఉందో, హైదరాబాద్ రోడ్ ఏ విధంగా ఉందో, బోధన్ రోడ్ ఏ విధంగా ఉందో, అదే విధంగా వర్ని రోడ్ని కూడా మేము అభివృద్ధి చేసినాం. బ్రహ్మాండమైనటువంటి సెంటర్ మీడియన్లు కట్టినాం, చెట్లు పెట్టినాం, కూడళ్ళు అభివృద్ధి చేసినాం, మీ వెనుకనే మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసినాం, మరి ఇక్కడ వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారమ్మా?
కరెంటు కట్టు, రోజుకు 10 సార్లు కరెంటు పోతుంది. వచ్చే పెన్షన్లు 2-4 వేలు దేవుడెరుగు, ఆ వచ్చే 2,000 కూడా రావు. ఆ బంగారం దేవుడెరుగు, ఆ వచ్చే 1,00,000 రూపాయలు కూడా రావు. వీళ్ళు కొత్త చెట్లు పెట్టేది గంగలవోని, ఉన్న చెట్లను కూడా ఎండగొడుతున్నారు, మంచిది నీళ్ళు కూడా పోస్తలేరు వాటికి. అయితే అమ్మ మీరు ఒక్క విషయం గమనించాలి. గతంలో చాలామంది నాకు చెప్పిండ్రు, అన్న మీ మీద కోపంతోనే కాదు, అయితే మీ మీద కోపంతోని కాదు, నిజామాబాద్లో జరిగినటువంటి సంఘటన, నిజామాబాద్లో ఉన్నటువంటి పరిస్థితులు ఆ విధంగా మేము ఓటేయాల్సి వచ్చింది, మేము మార్పు కోరుకున్నామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా 10 సంవత్సరాలు శాంతి భద్రతల ప్రాబ్లం కాలే, ఎక్కడ కూడా కుల మతాల మధ్య చిచ్చులు కాలే, మత కల్లోహాలు కాలే. 10 సంవత్సరాలు జాగ్రత్తగా కాపాడినాం, అయినా కూడా ఓడిపోయినాం. బాధేం లేదు, ఓడిపోయినా మీ మధ్యలోనే ఉంటా, ప్రజల మధ్యలోనే ఉంటా. ఒక వస్తువు మనం పోగొట్టుకున్నాం అనుకో, ఒక వస్తువు చీకట్లో పోయింది, కానీ వెలుతురు గాడుంది. మనం ఏం చేయాలి? ఏడైతే పోయిందో లైట్ ఆడికి తీసుకొని పోయి మనం లైట్ వేసి ఆడనే వెతుక్కోవాలి. కానీ చీకట్లో పోగొట్టుకొని లైట్ కింద పోయి వెతుకుతే దొరకది. నేను నిజామాబాద్లో పోగొట్టుకున్నా, మళ్ళా ఖచ్చితంగా నిజామాబాద్లో మీ మధ్యలో ఉంటా, మళ్ళీ వచ్చి మీ ఆశీర్వాదం కోసం వస్తా. అయితే 2-3 నెలల్లోనే ప్రజలకు అర్థమైంది, మేము మోసపోయినాం, అనవసరంగా కాంగ్రెస్ పార్టీని నమ్మి మేము ఓటేసినామని చెప్పేసి ప్రజలకు అర్థమైంది. కానీ అయ్యో ఆల్రెడీ ఆలస్యమైంది మేము తెలుసుకునే లోపల, మేము అన్నీ ఏదోదో వస్తాయని అనుకున్నాము, కానీ ఉన్నాయి ఊడతాయి అనుకోలే అని చెప్పేసి చాలామంది బాధపడ్డారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలు మళ్ళీ ఓటు హక్కు వినియోగించుకునేటటువంటి అవకాశం వచ్చింది. ఇప్పుడు మీరు సరిదిద్దుకునేటటువంటి అవకాశం వచ్చింది, మీరు బుద్ధి చెప్పేటటువంటి అవకాశం వచ్చింది. మీరు మళ్ళీ BRS పార్టీకి కారు గుర్తుకు ఓటేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించినట్టయితే కేసీఆర్ గారికి కొండంత అండ ఉంటుంది. అప్పుడు కేసీఆర్ గారు వంగబెడతారు, కేసీఆర్ గారు కొట్లాడతారు. మీరు మా అక్క చెల్లెళ్ళకు మాట ఇచ్చిండ్రు, 18 సంవత్సరాలు నిండిన వాళ్లకు 2500 ఇస్తా అని చెప్పిండ్రు, మీరు ఇవ్వండి అని చెప్తారు, లేకుంటే గద్దె దిగండి అని చెప్తారు. మీరు 2000కు బదులు 4000 ఇస్తా అన్నారు, మీరు 4000 ఇవ్వండి, లేకుంటే గద్దె దిగండి అని చెప్పేసి కొట్లాడతారు. ప్రతి ఒక్క అంశం మీద నువ్వు సిలిండర్ ఇస్తానా వెయ్యవు, బంగారం ఇస్తానా వెయ్యవు, మరి కరెంట్ ఎందుకు పోతుంది అని చెప్పేసి అడుగడుగున ప్రశ్నించేటటువంటి ధైర్యం, మరి ఆ శక్తి కేసీఆర్ గారికి వస్తుంది. దయచేసి మా అక్క చెల్లెలు అందరితో, అన్నదమ్ములు అందరితో ఒకటే విజ్ఞప్తి.